Telangana రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలి, దడువై, చాటా, గుమస్తా, స్వీపర్ యూనియన్లకు సంబంధించినటువంటి రాష్ట్ర రెండవ మహాసభలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో గల ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్లో ఈ నెల 27వ తేదీన నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకి కాంగ్రెస్ పార్టీ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, అదే రకంగా సిపిఐ పార్టీ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎస్ బాలరాజు గారు ఈ మహాసభలకి ముఖ్య అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ మహాసభల్లో తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో హమాలి, దడువై, చాటా, గుమస్తా, ముల్లే, అదే రకంగా స్వీపర్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రభుత్వం కార్మికుల పట్ల, రైతాంగం పట్ల అవలంబిస్తున్నటువంటి విధానాలపైన చర్చ చేయడం జరుగుతుంది. గత కాంగ్రెస్ హయాంలో వ్యవసాయ మార్కెట్ యార్డులు కొంత నిండుగా రైతు పండించినటువంటి ధాన్యాన్ని నేరుగా వ్యవసాయ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ సంవత్సరానికి 9 నుంచి 10 నెలలు నడిచేటటువంటి మార్కెట్ యార్డులు ఇవాళ ప్రభుత్వాలు గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాల వల్ల కనీసం నెల 2 నెలలు నడుస్తున్నటువంటి పరిస్థితి లేదు. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గిపోగా వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికుల ఉపాధి పోతా ఉన్నది. దీంట్లో ఉన్నటువంటి ఉద్యోగుల ఉపాధి పోతా ఉన్నది. మార్కెట్ యార్డులు చెప్పుకోవడానికి తప్ప ఇవాళ దేనికి కూడా పనికిరానటువంటి పరిస్థితిలోకి నెట్టబడతా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మార్కెట్ యార్డుల్ని బలోపేతం చేసుకోవటం కోసం రాష్ట్ర ప్రభుత్వం బలోపేతం చేయడానికి చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్పే దాంట్లో భాగంగా రెండో రాష్ట్ర మహాసభల్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మహాసభల్ని జయప్రదం చేయాల్సిందిగా కార్మికుల్ని, అదే రకంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధికారుల్ని అందరినీ కూడా ఏఐటియుసి నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.